saibaba Sainath.
పరంజ్యోతి స్వరూపుడైన పరమాత్మను భక్తుడు తన ఆత్మ ప్రతీక అయిన దీపకళికతో ఆరాధించటమే హారతి. అంధకార బంధుర మానసాలకు దీపహారతి ఒక ధృవతారకలా దారిచూపి తరింపచేసే వెలుతురు దిక్సూచి. ఎదలోని మధుర భక్తి భావాలకు ఒక పరిమళ వ్యక్తీకరణ ఈ కర్పూర నీరాజన. ఇది భక్తజన మౌన హృదయ సుగంధ నివేదన.
సింహాసనస్థుడైన షిరిడీసాయికి ఇచ్చే దీపహారతుల్ని, కర్పూర నీరాజనాల్ని భక్తజనులు స్వీకరించి తీర్థ ప్రసాదాలను అందుకొని ఆనంద పరవశులవుతూ ఉంటారు.
సాష్టాంగ
సూర్యుడికి దివిటీలు పట్టినట్లు, చంద్రుడికి హారతులు ఎత్తినట్లు శతకోటి సూర్యప్రభా భాసమానులైన దేవతలకు భక్తులు హారతులను, కర్పూర నీరాజనాల్ని సమర్పించుకుంటూ ఉంటారు.
సంసార జలధి మా సాష్టాంగ దండాలు చేకోర సాయి సదా సజ్జనులు కాంతురు నీ దివ్యలీల.
షిరిడీ సాయినాథునికి రోజంతా హారతులు, కర్పూర నీరాజనాలు జరుగుతూనే ఉంటాయి.
కైవల్యదాయి మా సాష్టాంగ
భక్తులు ఆ హారతులను కళ్ళకద్దుకుంటూ ఆ దివ్య పరిమళాలను ఆఘ్రానిస్తూ శాంతచిత్తులవుతూ ఉంటారు.
పొందేను అది సార్థకతను అహంకారమడగేను సాయీషు కృపను మా సాష్టాంగ దండాలు చేకోర సాయి. అజ్ఞానాంధులము మేము అతి బాలకులము మా చెక్కిళ్ళు ముద్దాడి అందించు కరము నీ ప్రేమామృతం మేమము బ్రోల నిమ్ము మా సాష్టాంగ దండాలు చేకోర సాయి. సురబృంద శరణము నీ పాదయుగళం శుకాది సజనులా సుసంస్తూయమానం ప్రయాగాది తీర్థం నీ పద పద్మ నిగళం మా సాష్టాంగ దండాలు చేకోర సాయి అవే పాదములను సదా గోప బృందం.
saibaba మూర్తికి ఎదురుగా భక్తులు ఇరుప్రక్కల బారులు తీరి కూర్చొని సాయి విగ్రహాలకు కుంకుమార్చనలు, ధూపదీప నైవేద్యాలు, కర్పూర హారతులు ఇస్తూ పూల రేకులతో పూజించుకుంటూ ఉంటారు.
ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి.
Saibaba Sainath.